స్టోర్లో ఇది ఉంది, ఇది డేట్ బాగానే ఉంది.
క్లీన్ చేసేసి
మరి రాగి పిండి ఏవి?
అది అది లేదు మేడం, ఇది ఇది పక్కది
ప్యాకెట్లు ఏవి? కొత్త ఏవి? కొత్త ఏవి? చూడండి, ఎందుకండి
ఇది వాడదు, క్లీన్ చేసేసి
వాడనప్పుడు ఎందుకు ఉంచుతున్నారు అంటున్నాను. ముక్కు వాసన వస్తుంది కదా, దీని పురుగు దానికి చేరిద్ది కదా అంటున్నా.
అట్లే క్లీన్ చేయాలి.
ఎక్కడ ఉంది అసలు డేట్ దీనికి?
మేడం, అయిపోయింది మేడం, డేట్ ఎక్స్పైర్ అయిపోయింది.
ఇది కూడా డేట్ అయిపోయిందా?
అయిపోయింది రాగి.
అది పక్కన
ఎన్ని ఉన్నాయండి ఇవి?
Four packets.
అయ్యో, తొమ్మిదో తొమ్మిదో నెల అండి. ఇక తొమ్మిదో నెల, best before ninety days.
వాడడం లేదు మేడం, అది పక్కన పెట్టేసాం మేడం.
పక్కన కాదు, పడేయాలా?
Sir sir ఒక్క విషయం చెప్తాను వినండి. ఇంత చదువుకున్న మనమే ఏదో ఒక సందర్భంలో కన్ఫ్యూజ్ అవుతాం కదండి. ఇప్పుడు వంట చేసే వాళ్ళందరూ చదువుకునే వాళ్ళు ఉండరు. వాళ్ళు వస్తారు, ఏది రాగి జావకు వస్తారు, లోపలికి తీసుకోవడానికి వస్తారు. ఈ ఆ ప్యాకెట్ బదులు ఈ ప్యాకెట్ తీసుకెళ్తే ఏంటి పరిస్థితి?
ఉంది చూసుకుంటాం మేడం, ఖచ్చితంగా. అది పక్కన పారేయాల్సిండేది.
పడేయాలి, అది పడేయాలి.
పడేయడానికి ఐదు నిమిషాల పనే మీరు చేయలేదు. మీరు రాగి ప్యాకెట్ వాళ్ళు తీసుకోవడానికి వచ్చినప్పుడు మీరు వాళ్ళ వెనకాల ఉంటారని గ్యారంటీ ఏంటండి? ఎవరు ఎవరి క్లాసుల్లో వాళ్ళు లెసన్ చెప్పుకుంటా ఉంటారు. మీరు మీరు వాళ్ళ వెనకాల ఎందుకు ఉంటారండి?
మొన్న వచ్చింది
డేట్ అయిపోయినాయి ఈ స్థలంలోనే ఉండకూడదండి.
ఇవి చిక్కీస్
అందులో ఎన్ని ప్యాకెట్స్ ఉన్నాయి ఇందాక చూసాం మనం.
చిక్కీ
చిక్కీస్
రెండు
ఇందాక పాడైపోయిన కవర్ ఏది?
ఎగ్స్
రెండు
అది అక్కడే ఉంది. ఇవన్నీ ఉన్నాయి, ఇందులో వేసేయండి, అందులో వేసేయండి,
ఫోర్ నాలుగు ఈ మూడు
అందులో వేసేయండి.
ఇవి ఇక్కడ అయిపోయిన నాలుగు ఉన్నాయి.
ఈ మూడు
బెల్లం మరి బెల్లం ఉందా?
ఎగ్స్ అవి
అన్ని బెల్లం.
ఎగ్స్.
స్వామి
రైస్ అండి,
ఎగ్స్.
చిక్కి చిక్కి
రైస్ ఎందుకు విడిగా పెట్టారు? ఆ బ్యాగుల్లో ఉండాలి కదా.
అంటే ఇది ఏమైనా పాత, ఇంతకుముందు ఇంతకుముందు బియ్యం
అలా ఏమన్నా పట్టుకెళ్ళి అమ్ముకుంటున్నారా?
మేడం
ఏమైనా ఉంటుందేమో చూడాలి కదా. పాత బియ్యము ఇంకేమైనా ఉందేమో.
పాత బియ్యం దేనిలో ఉంది? గన్ని బ్యాగ్లో.
ఏదో ఫ్రెష్ బియ్యం
ఫైన్ బియ్యం అండి ఇవి, పాత బియ్యం కాదు ఇవి, ఫైన్ బియ్యమే ఇవి.
కాదు అది
ఇవి మొన్న కొత్తగా వచ్చిన బియ్యమే. కనీసం నూక కూడా లేదు, తవుడు కూడా లేదు.
మీరు కొత్తగా
ఇది
ఎందుకు కట్టుకున్నారు?
మేడం.
ఎవరెక్కడ స్టోర్ ఇన్ఛార్జ్ ఎవరండి?
మొన్న
అతనేనా? మాలేసుకున్న అతనేనా?
కాదు సార్, జనవిజ్ఞాన వేదికల్లో ఎగ్జామ్ పెడితే పిల్లలకి కొంచెం రైస్ వేరే వాళ్ళు డొనేట్ చేసినారు మేడం.
చెప్పండి, విషయం చెప్పకుండా మీరు మీరు మాట్లాడితే
అది ఏమంటే జన విజ్ఞాన వేదిక ఎగ్జామ్ పెట్టింది జనరల్గా పిల్లలకి, వాళ్ళకి కొంచెం భోజనం చేపిస్తాము, వాళ్ళు డొనేట్ చేశారు. అది అట్లే మిగిలింది అట్లే మిగిలింది అట్లే పెట్టారు మేడం.
చెప్పాలి. మీరు చెప్పకుండా
అట్లా అది
ఇవి ఏం ఏం రైస్ ఇవి? మన రైస్ కదండి ఇవి,
మన మన రైస్ అయితే కాదు కదా అది, ఎంత
పండించిందే రైస్ మేడం,
మన రైసే ఇది.
సేమ్
పండించిందే మేడం అది.
మన బస్తా ఓపెన్ చేసింది ఉందా?
మన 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 బస్తా చూడండి,
మన బస్తా ఓపెన్ చేసింది
పండి అది పండిస్తుండేది మేడం అది.
వేరే ఉంటుంది మేడం, వేరే ఉంటుంది. అది కొత్త బియ్యం మేడం, అది పాతది.
కొంచెం కలర్ డిఫరెంట్ ఉంది, గింజ ఒకలా ఉంది
కొత్తది కలరే కాదు,
మేడం అదే రైతు
కానీ.
ఇది కొత్త కొత్త బియ్యం మేడం, ఇది పాతది.
పండించిందే మేడం అది. మేము దాంట్లో మిగిలింది అట్లా
ఇవి
లేదు మేడం, ఖచ్చితంగా మహారాష్ట్ర వాళ్ళు ఇచ్చినారు.
లేలే, కొత్తవి కొత్తవి పాత బియ్యము వేరే. మీకు చెప్పాలి, ఉన్న విషయం చెప్పాలి. మీకు తెలియకపోతే ఎవరు చెప్తారు?
మీరు ఏదన్నా కరెక్ట్ గా చెప్పుకోవాలండి.
మేడం, కరెక్ట్ మేడం, అది చూస్తేనే ఇచ్చింది.
ఎందుకలా?
ఎవరైనా కావచ్చు, విషయం మీకు తెలు
ఎక్స్ ఏవి ఎక్స్
ఎక్స్ అయిపోయిన రోజు ఇచ్చినాము.
మళ్ళీ ఇది తొమ్మిదో నెలేనండి.
అది పాతవే మేడం.
పాతవే మరి ఎందుకుంది? ఇన్ని ఏకంగా ఇన్ని పాకెట్లు పెట్టుకుంటే ఎట్లా సార్?
ఆ సంచి బయట పడేసామే, ఆ సంచి ఆ సంచిలో.
ఎవరో ఒకరు పెట్టు చేయండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు దేవి గంజిమాల, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆహార కమిషన్ సభ్యురాలుగా మరి నిన్నటి నుంచి కూడా అనంతపురం జిల్లాలో పర్యటన చేయడం జరుగుతోంది. ఈరోజు మార్నింగ్ నుంచి పామిడి, పెద్దవడ్నూరు, ఈరోజు ఇప్పుడు గుత్తి ఈ మండలాల్లో పర్యటన చేస్తూ ఉన్నాము. మా పర్యటనలో భాగంగా మరి primary high schools, primary schools అయితేనేమి, హై స్కూల్స్ అయితేనేమి, M P P schools, K G B V schools check చేయడం జరిగింది. అలాగే వివిధ రకాల హాస్టల్స్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులము, మహాత్మా జ్యోతిరావు పూలే గురుకులము, అట్లనే వెల్ఫేర్ హాస్టల్స్ కూడా మేము చెక్ చేస్తాము. ఎఫ్బి షాపులు చెక్ చేయడం జరిగింది. అట్లనే ఈ రోజు నిన్నైతే అంగన్వాడీస్ కూడా చూసాము. ఈరోజు అంగన్వాడీ స్ట్రైక్ లో ఉన్నారు కాబట్టి అది చెక్ చేయలేదు. మా మా కాన్సెప్ట్ అంతా ఒకటే, ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎంతో ఖర్చుతో కూడిన పని అయినప్పటికీ కూడా పిల్లల ఆరోగ్యం కోసం, అలాగే వెల్ఫేర్ ద్వారా పీడిఎస్ రైస్ ద్వారా ప్రజల ఆరోగ్యం కోసం, వాళ్ళకి వేడి నీళ్ళకి చన్నీళ్ళగా తోడుండటం కోసం ఎన్నో రకాలుగా కష్టపడి కూడా ప్రభుత్వం ప్రజలకు అందిస్తుంది, పిల్లలకు అందిస్తుంది. అది కరెక్ట్ గా పిల్లల వరకు అందుతుందా లేదా, ఆ లబ్ధిదారుడికి ఆ క్వాలిటీ, ఆ క్వాంటిటీ ఫుడ్ అందుతుందా లేదా అని చెక్ చేయడం మా బాధ్యత. మేము ఈ క్రమంలో భాగంగానే మేము చెక్ చేస్తా ఉన్నాము. ఇంకా కొన్ని దగ్గరలో మరి ఆ రైస్ ఎలా వండాలో కూడా తెలియక గంజి వంచేస్తున్నారు. గంజి వంచడం చాలా బ్లండర్ మిస్టేక్ అండి. మనం మిక్స్ చేసే ఫోర్టిఫైడ్ రైస్ తినడం ద్వారా ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో ఖచ్చితంగా హెచ్ఎం గారికి తెలిసి ఉండాలి. ప్రతి స్కూల్ హెచ్ఎం కి, ప్రతి హాస్టల్ ప్రిన్సిపల్స్ కి తెలిసి ఉండాలి. వాళ్ళు ఆ వంట చేసే వాళ్ళని గైడ్ చేయాలి. మనం ఇస్తున్న ఏదైతే రాగి పిండి ఉందో, బెల్లం ఉందో, లేకపోతే ప్రొవిజన్స్ ఉన్నాయో ఇవన్నీ కూడా వాళ్ళు క్వాలిటీగా మెయింటైన్ చేసుకోవాలి. తెచ్చిన దాన్ని చాలా నీట్ గా వాళ్ళు స్టోర్ రూమ్ ని క్లియర్ గా క్లీన్ గా ఉంచుకోవాలి. ఎగ్ సైజు బాగోపోయినా కూడా కనీసం ఎగ్ సైజు బాగోలేదు అని కూడా కొన్ని స్కూల్స్ లో అడగని పరిస్థితిలో ఉన్నారు కొంతమంది, బాధ కలిగింది. అలాంటివి కూడా వెనక్కి ఇచ్చేసి మళ్ళీ సప్లయర్ ద్వారా పెద్ద ఎగ్స్ తీసుకునే అధికారం మనకు ఉంది కాబట్టి ఎక్కడ రాజీ పడొద్దని అధికారులకు తెలియజేయడం జరిగింది. హాస్టల్స్ లో మార్నింగ్ లేచినప్పుడు ఇచ్చిన పాల దగ్గర నుంచి రాత్రి పడుకోబోయే ముందు ఇచ్చే పండు వరకు కూడా అన్ని కరెక్ట్ గా అందాల్సిన బాధ్యత, పెట్టాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది కాబట్టి, అధికారుల మీద ఉంది కాబట్టి వాళ్ళకి కొన్ని సూచనలు ఇవ్వడం జరిగింది. అలాగే ఎఫ్బి షాపులు కూడా మేము చెక్ చేసాము, ఎంఎల్ఎస్ పాయింట్లు, బఫర్ గోడౌన్స్ చూసాము. మరి పీడిఎస్ రైస్ ద్వారా ప్రజలకు ఇస్తున్న మరి రైస్ అయితేనేమి, చక్కెర అయితేనేమి ఇవన్నీ కూడా ఎక్కడ మిస్యూజ్ అవ్వకుండా, మరి వాళ్ళు వేసే కొలతలో కూడా ఎక్కడ తేడా లేకుండా కరెక్ట్ గా ఇవ్వ ఇవ్వాలని చెప్పి సూచించడం జరిగింది. ఒకటి రెండు దగ్గరలో మేము హెచ్చు తగ్గులు గమనించాము. సిక్స్ ఏ కేసు బుక్ చేయడం కూడా జరిగింది. ఇట్లా ఫర్దర్ గా మేము అనేది ఏంటంటే, ఏ వెల్ఫేర్ అయితే లబ్ధిదారుడికి వెళ్లాలని ప్రభుత్వం కష్టపడి ఖర్చు పెట్టి పంపిస్తుందో అది ప్రతి ఒక్కరికి అందాలి. అది అందితే ప్రతి ఒక్కరూ సంపూర్ణంగా ఆరోగ్యంగా క్షేమంగా ఉంటారు. అది మా కోరిక. కాబట్టి విస్తృతంగా మా ఫుడ్ కమిషన్ పనిచేస్తుంది దీని మీద. మాకు ఈ రెండు రోజుల నుంచి సహకరిస్తున్న మా సివిల్ సప్లై డిఎస్ఓ గారి ఆధ్వర్యంలో మా ఫైర్ లైన్ డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ కూడా, మరి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వారికి, ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ వారికి, అలాగే జ్యోతిరాబాయి పూలే డిడి గారు వాళ్ళ స్టాఫ్ కి, అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ డిడి గారు వాళ్ళ స్టాఫ్ కి, బిసిఓడి మేడమ్స్ కి, కస్తూరిబా స్కూల్ మేడమ్స్ కి, అలాగే ప్రతి ఒక్కరికి వెల్ఫేర్ స్కూల్స్ హాస్టల్స్ కి సంబంధించిన డీడీలకి వాళ్ళ స్టాఫ్ కి, అట్లానే మా సివిల్ సప్లై వాళ్ళకి అందరికీ కూడా పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వారికి కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన అన్ని వ్యవస్థలు కలిస్తేనే ఆ బిడ్డకు న్యాయం చేయగలుగుతాం. కాబట్టి ప్రతి ఒక్కరం కష్టపడి పనిచేద్దాం, ఖచ్చితమైన రిజల్ట్ చూద్దాం. Thank you. ఇక్కడే అన్నం తింటున్నారు ఎవరు? నిజమేనా? టిఫిన్ చేసుకుంటారు, అన్నం ఇక్కడే తింటారా? చాలా మంచిది. ఇక్కడ పెట్టే భోజనం ఒకటి. ఇక్కడ ఫోర్టిఫైడ్ రైస్ అని మనకి చాలా బలమైన ఆహారం కలిపిన, అంటే కొన్ని కొన్ని రకాల పదార్థాలు, vitamin B twelve, folic acid, calcium, iron, ఇవన్నీ కలిసిన ఆ మినరల్స్ అన్ని కలిసిన, విటమిన్స్ అన్ని కలిసిన పిండి పదార్థాన్ని ఒక గింజల్లా తయారు చేసి బియ్యంలో కలుపుతారు. అది తినడం వల్ల మనకి కాల్షియం దొరుకుతుంది, ఐరన్ దొరుకుతుంది. ప్రాపర్లీ అంటే ఎలా తింటారు? ఆ మనకు అవన్నీ వస్తాయి, బలం వస్తుంది, బ్రెయిన్ చాలా షార్ప్ గా పనిచేస్తుంది, చాలా యాక్టివ్ గా ఉంటాం. అందుకే అందరూ ఇక్కడే తినాలి. మరి ఈ బాక్స్ ఏంటి? టిఫినేనా? టిఫినేనా? నేను ఓపెన్ చేసి చూడనా? అన్నం కూర అంటే, అన్నం కూర ఆడవాళ్ళు అంటే మీరు చెప్పేదంతా అబద్ధం అంటారు. నేను ఓపెన్ చేయకుండా చెప్పేస్తే ఒక పొద్దున్న టిఫిన్ అన్నారు. టిఫిన్ టిఫిన్ బాక్స్ ఎలా ఉంటుందో నాకు తెలుసు, అన్నం కూర బాక్స్ ఎలా ఉంటుందో నాకు తెలుసు. పొద్దున్న అన్నం పప్పు వండేస్తారా? అవునా? ఓకే. ఎలా వస్తారు నిజమేనా? మరి కరెక్ట్గా చూడండి, పెట్టే వేస్ట్ కాకుండా.
ఏ వద్దులే, పగిలిపోతుంది, వద్దులే. మీరు అన్నం తెచ్చుకోలేదు కదా? నిజంగా అన్నమే తెచ్చుకున్నారు కానీ పులుసు తిన్నారు, అంతేనా? సరే, ఇక్కడే తినండి అమ్మా. రాగి జావ తాగుతారా? అందరు తాగండి, మంచిది. అది కూడా అది నిజమేనా? నిజమేనా? మీరు మీ సార్లు కవర్.